comdian గా కెరీర్ని ప్రారంభించిన యోగిబాబు ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో అత్యంత బిజీ నటుల్లో ఒకరిగా మారాడు. ఇటీవలే యోగిబాబు హీరోగా తెరకెక్కిన బోర్డ్ సినిమా మంచి పాజిటివ్ టాక్ని తెచ్చుకుంది. అయితే ఈ స్థాయికి చేరుకోవడానికి ఆయన పడిన కష్టాలు తక్కువేమీ కాదు. ఈ విషయాన్ని యోగిబాబు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం చాలా కష్టం. కొంతమంది తమ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి స్థానానికి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో తమిళ నటుడు యోగిబాబు కూడా ఒకరు. తన కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు యోగిబాబు. comdian గా కెరీర్ని ప్రారంభించిన యోగిబాబు ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో అత్యంత బిజీ నటుల్లో ఒకరిగా మారాడు. ఇటీవలే యోగిబాబు హీరోగా తెరకెక్కిన సినిమా టాక్ని తెచ్చుకుంది. స్థాయికి చేరుకోవడానికి కష్టాలు తక్కువేమీ కాదు. యోగిబాబు ఇటీవల ఇంటర్వ్యూలో వెల్లడించారు. మాట్లాడుతూ ఎదురయ్యే అవమానాల నుంచి పాఠాలు తక్కువేమీ కాదు. ఇంట్లో పని పాట లేకుండా ఉండటం, అలా ఉన్నవారిని కుటుంబ సభ్యులు తిట్టడం అందరి ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది. కోటీశ్వరుడి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సినిమా అవకాశాల కోసం వెతుకుతున్నప్పుడు తమ బంధువులు, స్నేహితులు, బయట వాళ్ళు పెట్టే హింసను మాటల్లో వర్ణించలేం. ఉద్యోగం లేక, సినిమా అవకాశాలు లేక, ఏం చేయాలో తోచక స్నేహితులకు చెప్తే సమాధానం చెప్పరు, సలహాలు ఇవ్వరు, అలా అవమానిస్తూ ఉంటారు. కొన్ని విషయాలు మనల్ని ప్రేరేపిస్తాయి. నేను చెప్పగలిగేది ఒకటే, చిత్తశుద్ధితో కఠోర శ్రమతో పని చేసినా విజయం సాధించవచ్చు. వెల్డింగ్, సెంట్రింగ్ చేయడం, ఆటో వాచ్మెన్గా వర్క్ చేయడం, కంపెనీలో పనిచేయడం, ఇతర కంపెనీలో పనిచేయడం, వచ్చాక తెలిసిన ఆర్ట్ డైరెక్టర్తో చేయడం, ఇలా రకరకాల పనులు చూశాను. నేను ధైర్యంగా ఉన్నాను కాబట్టి నిలబడ్డాను. మనం మాట్లాడే మాట ఎవరినైనా ప్రోత్సహించేలా ఉండాలి. ఏం చేసినా ధైర్యంగా ఉండు. ప్రతి దాంట్లో పోరాటం ఉంటుంది. అయితే అలా చూడకుండా గెలుపొందిన విషయాన్ని మాత్రమే మనం చూడాలి. comdian గా కెరీర్ని ప్రారంభించిన యోగిబాబు ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో అత్యంత బిజీ నటుల్లో ఒకరిగా మారాడు. ఇటీవలే యోగిబాబు హీరోగా తెరకెక్కిన బోర్డ్ సినిమా మంచి పాజిటివ్ టాక్ని తెచ్చుకుంది. అయితే ఈ స్థాయికి చేరుకోవడానికి ఆయన పడిన కష్టాలు తక్కువేమీ కాదు. ఈ విషయాన్ని యోగిబాబు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు.
ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం చాలా కష్టం. కొంతమంది తమ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి స్థానానికి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. వారిలో తమిళ నటుడు యోగిబాబు కూడా ఒకరు. తన కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు యోగిబాబు. కమెడియన్గా కెరీర్ని ప్రారంభించిన యోగిబాబు ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో అత్యంత బిజీ నటుల్లో ఒకరిగా మారాడు. ఇటీవలే యోగిబాబు హీరోగా తెరకెక్కిన సినిమా టాక్నే తెచ్చుకుంది. స్థాయికి చేరుకోవడానికి కష్టాలు తక్కువేమీ కాదు. యోగిబాబు ఇటీవల ఇంటర్వ్యూలో వెల్లడించారు. మాట్లాడుతూ ఎదురయ్యే అవమానాల నుంచి పాఠాలు తక్కువేమీ కాదు. ఇంట్లో పని పాట లేకుండా ఉండటం, అలా ఉన్నవారిని కుటుంబ సభ్యులు తిట్టడం అందరి ఇళ్లల్లో జరుగుతూ ఉంటుంది. కోటీశ్వరుడి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సినిమా అవకాశాల కోసం వెతుకుతున్నప్పుడు తమ బంధువులు, స్నేహితులు, బయట వాళ్ళు పెట్టే హింసను మాటల్లో వర్ణించలేం. ఉద్యోగం లేక, సినిమా అవకాశాలు లేక ఏం చేయాలో తోచక స్నేహితులకు చెప్తే సమాధానం చెప్పరు. సలహాలు ఇవ్వరు. అలా అవమానిస్తూ ఉంటారు. కొన్ని విషయాలు జీవితంలో మనల్ని ప్రేరేపిస్తాయి. నేను చెప్పగలిగేది ఒకటే. చిత్తశుద్ధితో, కఠోర శ్రమతో పని చేసినా విజయం సాధించవచ్చు. వెల్డింగ్, సెంట్రింగ్ చేయడం పాటు వాచ్మెన్గా వర్క్ చేయడం, కంపెనీలో పనిచేయడం, ఇతర కంపెనీలో పనిచేయడం, వచ్చాక తెలిసిన ఆర్ట్ డైరెక్టర్తో చేయడం ఇలా రకరకాల పనులు చూశాను. నేను ధైర్యంగా ఉన్నాను కాబట్టి నిలబడ్డాను. మనం మాట్లాడే మాట ఎవరినైనా ప్రోత్సహించేలా ఉండాలి. ఏం చేసినా ధైర్యంగా ఉండు. ప్రతి దాంట్లో పోరాటం ఉంటుంది. అయితే అలా చూడకుండా గెలుపొందిన విషయాన్ని మాత్రమే మనం చూడాలి.